డోర్ డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను ఇక్కడ నాన్నగారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇక్కడ వాటర్ స్కేర్ సిటీ ఇక్కడ వాటర్ స్టోరేజ్ లెవెల్ పెంచి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు వాటర్ స్కేర్సిటీ లేకుండా చేశారండి ఇప్పుడు ఇక్కడ అందరూ వాటర్ స్కేర్సిటీ లేకుండా హ్యాపీగా ఉన్నారు ఈ ఐదు సంవత్సరాలు కూడా చాలా వాచ్ నేను మొన్న కూడా ఒక వార్డ్ తిరిగితే చెప్పారు ఇక్కడ నీళ్ళు రా రా రావటం తక్కువ అని కానీ ఐదు సంవత్సరాలు ఆ వాచ్ ఇది నాన్నగా చేసినవే కానీ ఇంకా వాళ్ళు చూసుకొని ఎక్కడ వాటర్ స్కేర్సిటీ ఉంది అని చూసుకొని ఏం చేసుకోలేదు ఏ వార్డ్లో ప్రజలందరూ చాలా పాజిటివ్గా ఉన్నారండి ఒక మార్పు కోసం ఒక అభివృద్ధి కోసం వాళ్ళందరూ కృషి చేసి ఇప్పుడు వీళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేసేదానికి నాకు సపోర్ట్గా వచ్చారు వీళ్ళ సపోర్ట్తోనే నేను ఇంకా బలంగా ఒక నమ్మకంతో ముందరికి వెళ్తున్నాను నాకు చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేసేడానికి వచ్చి నేను డోర్ టు డోర్ తిరిగితే కూడా అందరు నాకు బాగా మంచి సమాధానం ఇస్తారు సపోర్ట్ చేస్తున్నారు నాకు చాలా ఆనందంగా ఉంది నేను చెప్పాను ఒక టూ డేస్ బ్యాక్ తెస్కొని ఎల్లో ఫీవర్ అని ఇప్పుడే స్టార్ట్ చేసి మీకు కనిపిస్తూ ఉంటుంది ఎల్లో ఫీవర్ ఇంకా ఈ ట్వంటీ డేస్లో ఈ కాన్స్టెన్సీ మొత్తం ఎల్లో ఎల్లోగా మారబోతుంది గెలుపు మనదే నాకు నమ్మకం ఉంది మీరందరు ప్రెస్ వాళ్ళు కూడా నాకు సహాయం చేసి ఏది నిజమో అదే హైలైట్ చేసి చూపిస్తే బెటరు ప్రజలకి మీ ద్వారానే చాలా ఎడ్యుకేషన్ వస్తుంది సో మీరు కూడా నాకు హెల్ప్ చేసినట్టుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అంటే నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను టీడీపీ తరఫున సో నాకు సైకిల్ గుర్తుకి ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపియండి అలాగే మన వరప్రసాద్ గారు బీజేపీ తరఫున నిలబడుతున్నారు అంటే మన ఉమ్మడి కుటుంబం కాబట్టి ఆయన ఎంపీగా మన తిరుపతి డిస్టిక్ నుంచి పోటీ చేయబోతున్నారు ఆయన గుర్తొచ్చి కమలం అందరూ కూడా సైకిల్ గుర్తుకి కమలానికి ఓటేసి మమ్మల్ని గెలిపియండి అప్పుడే ఇంకా మనకి అభివృద్ధి జరిగేది త్వర త్వరగా జరుగుతుంది అండి మరీ ఎక్కువగా జరుగుతుంది